Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈరోజైతే egg pulusu అండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ట్రై చేయండి. దీనికోసం ఇక్కడ నేను ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ని బాయిల్ చేసే ముందు వాటర్లో కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేస్తే ఎగ్ ఉడికిన తర్వాత పెంకు అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని బాండ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేడిన తర్వాత జీలకర్ర, షాజీరా, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా వేసి ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టమాటాలని కూడా వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో తర్వాత ఇందులో కొద్దిగా కారం, ఉప్పు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపు కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి కావాల్సినంత రసం వేసుకోవాలండి. ఇలా వేసుకొని కావాల్సిన నీళ్లు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని వేసి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, ఇలా చిక్కగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. egg pulusu అనేది చిక్కగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ముందుగా ఉల్లిపాయలో వేసుకున్నాము, కారం వేసుకునేటప్పుడు కూడా వేసుకున్నాము కదా, చూసి వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, egg pulusu రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg pulusu రెడీ అయిపోయింది. I hope ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.